ఇగో ఇవాళ శనివారం కదా, ఏదో ఒక స్పెషల్ అయితే చేస్తా. పోయిన వారము నేను హల్వా పూరి చేసిన కదా, ఇక ఈ వారం అయితే గిట్ల కారం కారం మంచిగా స్పైసీగా ఇంట్లోనే గా మిల్క్ గదేనుల్లా మీల్ మేకర్తో గిట్లా మంచూరియన్ అయితే చేసిన. ఎట్లా చూపిస్తానో పాన్రి మరి. ఇక మంచిగా మీరు కూడా చూసి చేసుకోర్రి. సాయంత్రాల పూట పిల్లలు గిట్ల ఇంటికాడ ఉన్ననాడు మంచిగా చేసి పెడితే మస్తుగా తింటారు. ముందుగాల పొయ్యి మీద నీళ్లు పెట్టి ఇక నీళ్ళల్లో కొంచెం ఉప్పేసి ఇక మీల్ మేకర్ గిట్లా ఒక్క పొంగొచ్చే వరకు ఉడకబెట్టుకొని చల్లగా చేసుకోవాలి. ఇక చల్లగా చేసుకున్నాక ప్లేట్లకు తీసుకొని కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం గోధుమ పిండి వేసుకొని ఇక అందులకు మంచిగా కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లా మంచిగా ఉంటుంది గిట్లా చేసుకుంటే ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చు మనము. ఇది మొత్తం వీడియో చూసినాక నచ్చితే ట్రై చేయండి. తర్వాత అందులోకి సోయా సాస్ వేసి మంచిగా కలుపుకొని గిట్ల ఒక్కొక్కటి ఉడుకుడుకు నూనెలు వేసుకొని అయితే మంచిగా ఎంపుకోవాలి. చూడుండ్రి ఎంత కలర్ఫుల్గా కొడుతున్నాయో. గిట్లా జాలిగంటతోని మంచిగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా కదిలించుకుంటా వేయించాలి. ఇక చూడుర్రి దగ్గరంగా చూపిస్తున్నా ఎంత మంచిగా కాలినాయి గోల్డ్ కలర్లా. గిట్ల కాలినాక ఒక గిన్నెలకైతే తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక చూడుర్రి తర్వాత మళ్ళా స్టవ్ పైన ఇక ప్యాన్ పెట్టుకొని జరంత నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక చిన్నగా కోసుకున్న అల్లం ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఇక ఒకటెనక ఒకటి ఇక అన్నీ మంచిగా వేసుకోవాలి ఆ నూనెలకు. ఎంత అంటే అంత మంచిగా అవుతుంది. ఇక మొత్తం చేసినాక వీడియో నచ్చితే మీరు తీసుకొని కామెంట్ అయితే పెట్టుండ్రి, ఓకేనా? ఇక చూడుర్రి ఇవి మంచిగా గిట్ల గిట్ల వేయించాలి. నాకైతే గుమ్మ గుమ్మ వాసన వస్తుంది. ఇక గవి జర్ర వేగినాక అందులకు ఎర్రమిర్చి సాసు ఉంటుంది కదా, గది సోయా సాసు, టొమాటో సాసు ఇవన్నీ వేసుకోవాలి. గీ టొమాటో సాస్ వేస్తే manchuriya మంచిగా పుల్ల పుల్లగా కొడుతుంది అనమాట. ఇక బుడ్డ పోరలు అయితే మంచిగా మురుసుకుంటా తింటారు. గిన్నెలు వేసి గిట్లా ముళ్ళ చెంచాలు పెట్టిచ్చిర్రు అనుకోండి, ఏడ్చే పిల్లలు కూడా ఊకొని ఇక మంచిగా తింటారు. చూడుర్రి తర్వాత గండ్ల కార్న్ఫ్లోర్ కూడా గిట్ల జర్ర నీళ్ళల్లో కలుపుకొని ఇక అందులో పోసుకోవాలి. అందులో పోసుకుంటే మనం వేయించుకున్న ఈ మిల్ మేకర్లు వేసుకుంటే ఇక అంతా మంచిగా పట్టుకుంటుంది మిల్ మేకర్లకు. ఒక 2 నిమిషాలు అయితే హైలో పెట్టాలి బాగా పొయ్యి హైలో పెట్టి ఇక మంచిగా గిట్ల కలుపుకున్నాం అనుకోర్రి. చూడుర్రి ఎంత ముద్దుగుందో, చూస్తేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, చెమక్ చెమక్ అని మెరుస్తున్నాయి. ఇక ఉంటా మరి, పొయ్యి వస్తా, బాయ్ బాయ్.